సుమారు ఒక 30కుటుంబాలు పార్టీలో చేరేదానికోసం మమ్మల్ని రమ్మని ఆహ్వానించినారు. ఆ మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ ఒక మంచి ఆలోచన తీసుకున్నారు, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది, ఇప్పుడు ఉండబడిన పార్టీల వలన అభివృద్ధి ఏమాత్రం కూడా జరగలేదని ఒక మంచి నిర్ణయం తీసుకున్న మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది 1989లో ఈ కాలనీ నిర్మాణానికి నేనే అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఈ కాలనీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎర్రమరెడ్డి గారిది సొంత స్థలం. మన శౌరి సుభాష్ రెడ్డి గారు అప్పుడు నేను ఇయ్యనంటే ఆయనతో మాట్లాడి ఒప్పించి ఈ స్థలాన్ని అంతా తీసుకొని ఇక్కడ అందరికీ మీకు పట్టాలు వేయడం జరిగింది. పట్టాలు ఇచ్చిన తర్వాత కొన్ని దాదాపుగా 200-300 ఇండ్లు కూడా గవర్నమెంట్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ ఇండ్ల కంటే ఇప్పుడు చూస్తే మీరందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంది మంచి ఇల్లు కట్టుకున్నారు, సంతోషం బాగా. చాలామంది పైన మాడీలు కూడా వేసుకున్నారు, కొంతమంది అన్ని రకాల అభివృద్ధి చెందుతూ ఉంది ఈ కాలనీ అనేదాన్ని సంతోషపడుతూ నేను ఇచ్చిన కాలనీగా, ఇక్కడ ఇల్లు కట్టించిన కాలనీగా ఇది నాకు పెద్ద ఆత్మ సంతృప్తి ఇస్తుందని మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయకపోతే మీకు ఇచ్చే పథకాలన్నీ ఆగిపోతాయని చెప్తుంటారు. అదంతా అబద్ధం. ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉండబడినా ముందు ఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మీకు తప్పనిసరిగా వస్తాయి, ఒక్కటి కూడా ఎవరు నిలిచిపోదు. కాబట్టి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు టిడ్కో ఇళ్ళని తెలుగుదేశం పార్టీలో ఇల్లు కట్టింటే అంతా 20,000 25,000 కట్టి కంతుల వారిగా ఇల్లు తీసుకునే దానికి ప్రభుత్వం ఏర్పాటు చేసి దాదాపు ఒక 1000-1200 ఇల్లు కట్టింటే అది పూర్తి చేయకుండా ఆపేసినాడు. ఆపేసి వాళ్ళ బెనిఫిషరీకి లబ్ధిదారులకు డబ్బులు కూడా వాపస్ చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు అనే దుర్మార్గుడు గత ప్రభుత్వంలో ఏ పనులు చేస్తానే చేసే మొదలుపెట్టి జరుగుతున్న పనులన్నీ కూడా ఆయన పూర్తిగా ఆపేసినాడు. ఎందుకంటే నా టైంలో వాళ్ళు చేసిన పనులు అవి జరగకూడదనే ఒక దురుద్దేశంతో గతంలో చేసిన అన్ని ప్రభుత్వ పనులు, రోడ్లు అన్నీ కూడా. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకంటే రెట్టింపుగా మనము అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామన్నారు. 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తారు మీకు. అదిగా ప్రతి ఇంట్లో ఉండబడిన అమ్మాయిలకు ఎవరైనా ఉంటే నెలకు 1500 రూపాయలు ఇస్తారు. ఒకరుండని, ఇద్దరుండని, ముగ్గురుండని 1500 1500 చదువుకున్న అమ్మాయిలకు ప్రతి ఇంటికి ఇస్తారు. రైతులకు 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తారు. అదే మాదిరిగా మీకు బస్సు, ఆర్టీసీ బస్సులు ఎక్కడైనా పోవచ్చు. తల్లికి వందనం అనే ఒక విద్యార్థికి నెలకు 15,000 రూపాయలు చెప్పినాను కదా, నెలకు 1500 అట్లా ఇద్దరుండని, ముగ్గురుండని, నలుగురు ఉండని కూడా వాళ్ళందరికీ 1500 1500 చదువుకునే పిల్లలకి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంత గొప్ప అవకాశము చంద్రబాబు నాయుడు గారు పెట్టినారు తప్పక ఎక్కడ ఏ ప్రభుత్వము ఇంత ఉదారంగా చదువుకునే పిల్లలకు నెలకు 1500 ఇచ్చే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ప్రతి స్త్రీకి నెలకు 1500 ఏమ్మా డబ్బులు ఇస్తారు, చిన్న పెద్ద తేడా లేకుండా. కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ప్రతి ఊరికి మంచినీటి సౌకర్యం కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. పెన్షను నిన్నటి దినమే మన ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినారు. ఇప్పటి వరకు 3000 రూపాయలు ఇస్తామని, 3000 రూపాయలు వచ్చే పెన్షను 4000 రూపాయలు చేయడం జరిగింది. 2 లక్షల మందికి నెలకు 3000 రూపాయలు చదువుకొని ఎవరన్నా మన ఇంట్లో ఉంటారు, ఉద్యోగం రాదు, వాళ్ళు నెలకు 3000 రూపాయలు చదువుకునే విద్యార్థులు ఇంట్లో ఖాళీగా ఉండి ఉద్యోగం దొరకకుండా ఉండబడిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మాదిరిగా ఎన్నో పథకాలు పెట్టి తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలను ఉన్నత స్థాయికి తీసుకొని రావాలనే ప్రయత్నం చేసే దాంట్లో భాగంగానే మీకు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చేదానికి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చేదానికి నిర్ణయం తీసుకొని మీకు తెలియజేసి ఓట్లు వేయమని అడిగేదానికోసం మేమందరం ఇక్కడికి వచ్చినాం. అదిగా పార్టీలో చేరే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి రమ్మని చెప్పినారు కాబట్టి మేమందరము ఇక్కడ కూర్చున్న ఆసీనులమైన వాళ్ళందరం కూడా మీకోసం రావడం జరిగింది. ఈ పథకాలన్నీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నెలకు 1500 చదువుకునే పిల్లలకు పెద్ద డబ్బులు. ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆలోచించండి, ఎవరైతే మనకు మంచి చేస్తారో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే మన యొక్క సంక్షేమాన్ని, మన బిడ్డల అభివృద్ధిని వాళ్ళు గుర్తు తీసుకొస్తారనేది ఆలోచించి మీరందరూ నిర్ణయం తీసుకోవాలి.